Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో శ్రీయుతులు వంగల హర్షవర్ధన్ గారి బ్లాగ్ హర్షవనం నుండి బెస్ట్ బిఫోర్ గల్పిక వింటారు. ఆ మధ్య ఓ సూపర్ మార్కెట్కు బ్రెడ్ కొందామని వెడితే దాని మీద బెస్ట్ బిఫోర్ అని తేదీ వేసింది. అలా వేసుంటే ఆ తర్వాత అది పాడైపోతుందని కాదట, కానీ బ్రెడ్ తాజాదనము రుచి కొంతలో కొంత తగ్గుతుందట. ఆ తేదీ తర్వాత మరిన్ని రోజులు గడిస్తేనే అది పాడవుతుందని అర్థమట. కొన్ని విటమిన్ ట్యాబ్లెట్స్కి కూడా బెస్ట్ బిఫోర్ డేట్ ఉంటుంది. ఆ తేదీ తర్వాత అవి పారేయనక్కర్లేదు, కానీ అంత బాగా పనిచేయవట. అదే మందులకైతే ఎక్స్పైరీ డేట్ వేస్తారు. ఆ తేదీ తర్వాత మందు వాడితే పనిచేయకపోగా ప్రమాదం తెచ్చిపెడుతుంది అని. సరుకులకి మందులకి బెస్ట్ బిఫోర్ తేదీలు వర్తిస్తే ఎక్స్పైరీ డేట్లు మనుషులకి వర్తిస్తాయేమో. సరే, బెస్ట్ బిఫోర్ ఉందే, దీన్ని మనకు అప్లై చేద్దాం. ఇలా అనగానే నాకు శ్రీరమణ గారు ఎప్పుడో చెప్పిన జోకు గుర్తొచ్చింది. ఒక రిటైర్ అయిన వృద్ధ దంపతుల్ని చూడ్డానికి గతంలో వారి దగ్గర పనిచేసిన కుర్రాడు వెళ్ళాట. ఆ పెద్దాయన అతనితో, ఈ ఇల్లు 20 ఏళ్ల క్రితం 10 లక్షలకు కొన్నాం, అప్పట్లో కాబట్టి అయింది, ఇప్పుడైతే మన వల్ల ఏమవుతుంది అన్నాడట. కాసేపాగి వాళ్ళు కూర్చున్న సోఫాల గురించి కూడా, ఈ రోజువుడ్డు సోఫాలు నర్సీపట్నంలో ఉండగా 2000కు కొన్నాం, అప్పట్లో కాబట్టి అన్నాడట. ఇలా అప్పట్లో ఇప్పట్లోతో పరామర్శకొచ్చిన అతన్ని బాధేస్తుంటే ఇదంతా వింటూ కాఫీ తీసుకొచ్చిన పెద్దావిడ, అవునాయనా, ఆయన చెప్పినవన్నీ కరెక్టే, కానీ ఇంకొక విషయం నీకు చెప్పడానికి మొహమాట పడ్డట్టున్నారు. మాకిద్దరు పిల్లలు, అప్పట్లో కాబట్టి ఏదో అలా అయిపోయింది, కానీ ఇప్పుడైతే ఈయన వల్ల ఏమవుతుంది అనేసిందిట. ఆ పెద్దామె చెప్పిన దాన్ని బట్టి ఏతావాత మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వస్తువులకే కాదు మనుషులకి బెస్ట్ బిఫోర్ ఉంటుందని. కొంతమంది 60 వచ్చేసరికి 6 మెట్లని చూసినా అదిరిపడి అవి ఎక్కడానికి ఆయాసపడిపోతూ ఉంటారు. మరికొంతమంది వంగి కింద పడ్డ తాళం చేతులు కూడా తీయలేని స్థితిలో ఉంటారు. మరికొంతమంది 50 దాటగానే మన ఆడవాళ్లు 7 వారాల నగలు అలంకరించుకున్నట్టుగా తెల్లవారగానే 7 వారాల మందులు పెట్టి తెరిచి సన్, మన్, ట్యూ, వెడ్ అని, ఎం అంటే morning, BM before meals, AM after meals, E evening, BB before bed, ఇలా వారానికి సరిపడ మందు బిళ్ళలు చింపి గళ్ళు నింపేసుకుని మింగుతూ ఉంటారు. వారి పెన్షన్లో 4వ వంతు ఫార్మసీకే. ఇలాంటి వారందరూ మనం చెప్పుకున్న ఈ బెస్ట్ బిఫోర్ బాపతేనన్నమాట.
ఈ మధ్య ఎక్కడో చదివినట్టు గుర్తు, ప్రపంచంలో ప్రతి 100 మందిలో 65వ పుట్టినరోజు జరుపుకునేవారు 6 మందేనట. అంటే మిగిలిన 94 మంది 65 సంవత్సరాలు నిండకముందే సర్దుకుంటున్నారన్నమాట. ఈ లెక్కన 65 దాటితే ఫ్యాన్లు, ఫ్రిడ్జులు, టీవీలు వారంటీ పీరియడ్ దాటాక కూడా పనిచేసినట్టే. మనం కూడా 70 దాటితే ఎక్స్ట్రా వారంటీ, 80 దాటితే డబుల్ ఎక్స్ట్రా వారంటీ అన్నమాట. ఆ పైదంతా భారీ బోనస్సేను. వారంటీ పీరియడ్ దాటేసినా మోత చెయ్యకుండా తిరిగే ఫ్యాన్లుంటాయే, అదే మనుషులైతే ఏ గొట్టాలు, వాకర్సు, వీల్ చైర్సు లేకుండా బతుకుతున్న వాళ్ళు అనుకోండి. నిజంగానే బెస్ట్ బిఫోరే కాదు, బెస్ట్ ఆఫ్టర్ కూడా అన్నమాట. షష్ఠిపూర్తులు, సహస్రచంద్ర దర్శనాలు జరుపుకున్నవారు నిజమైన భాగ్యవంతులు, అదృష్టవంతులును. కౌంట్ your blessings అని అందుకే అన్నారు. మిషన్ అయినా మనిషి అయినా ఎంతో కొంత జాగ్రత్త, మెయింటెనెన్సు ఉంటేనే కొంత క్వాలిటీ పర్ఫార్మెన్స్తో మరికొంతకాలం కొనసాగుతుంది అనే ఈ బెస్ట్ బిఫోర్ అండంలోని ధర్మ సూక్ష్మమేమో. ఏ మెయింటెనెన్సు లేకుండా మిడ్ నైట్ బిర్యానీలు తినేసి బీర్లు తాగేస్తే బీర్బలులమవుతామనుకునేసి కార్లలో వాకింగ్స్ చేసేస్తే మనం బెస్ట్ బిఫోర్లు కాకపోగా వర్స్ట్ ఆఫ్టర్లు అయిపోతాం. చివరికి చెడిపోయిన సైకిల్లా బెల్లు తప్ప అన్నీ మోగేస్తాయి. ఈ మిడ్ నైట్ బిర్యానీలున్నాయే, అవి మిడ్ నైట్ అంబులెన్సులకి ఆహ్వానాలు, కార్పొరేట్ ఆసుపత్రులకు సోపానాలు. ఆహారం మితంగా మందులా తినకపోతే మందులే ఆహారంగా తినాల్సిన గతి పడుతుంది. అందుకే పెద్దలు if your food is good there is no need of medicine, if your food is bad there is no use of medicine అన్నారు. బెస్ట్ బిఫోర్ కొంతలో కొంత పర్వాలేదనిపిస్తుంది, ఎందుకంటే ఆ తేదీ తర్వాత కూడా బండి ఎలాగోలా నడుస్తుంటుంది గనక. ఎటొచ్చి డేట్ ఆఫ్ ఎక్స్పైరీయే నాన్ నెగోషియబుల్. ఇంకో మాట చెప్పు అనో, ఇంకో తేదీ చెప్పు అనో అనడానికి వీల్లేదు. ఇప్పుడంటే రైళ్లు కాస్త టైంకి వస్తున్నాయి కానీ మా చిన్నప్పుడు మేము ఎక్కాల్సిన రైలు జీవితకాలం లేట్ అన్నట్టే వచ్చేవి. ఇలా ప్లాట్ఫామ్ మీద మనం ఎక్కవలసిన రైలు కోసం వెయిటింగ్లో ఉండగానే 2 గూడ్స్ బళ్ళు, 2 ఎక్స్ప్రెస్లు, ఒక ప్యాసింజర్ రైలు మనం ఎక్కవలసింది తప్ప అవన్నీ అన్నమాట వచ్చి వెళ్ళిపోతూ ఉండేవి. ఈలోగా మనం ప్లాట్ఫామ్ మీదున్న బోర్డులన్నీ 4 సార్లు చదివేయడం, బళ్ల మీద అమ్మేవన్నీ నమిలేయడం కూడా అయిపోతుంది. మనతో వెయిటింగ్ చేసే వాళ్లతో బంధుత్వం కలుపుకోవడమో తగాదా వేసుకోవడమో ఒక్కటే ఇక మిగులుంటుంది. ఇదిగో అలా మేం వెయిటింగ్ చేస్తుండగా కొన్ని గూడ్స్ రైళ్లను గంటల తరబడి, కొన్నిసార్లు రోజుల తరబడి కూడా లూప్ లైన్లో మాకు తోడుగా పడేసి ఉంచేవారు. పడేసిన గూడ్స్ బోగీలు నాకొక బేతాళ ప్రశ్న మిగిల్చాయి.
అలా ఆగి ఉన్న ప్రతి గూడ్స్ బోగీ పైన కెపాసిటీ, టన్నేజీ వివరాలతో పాటు R 1987 అనో R 1989 అనో పెద్ద అక్షరాలతో రాసి ఉండేది. ఇప్పటికీ R 2022, R 2026 అనో ఉంటాయి. కొన్నేళ్ల పాటు ఈ R 1987 ఏమిటా అన్న మర్మం విడలేదు. ఎంతో కాలం తేలని ఈ సస్పెన్స్ ఒకసారి రైల్వే వేగన్ వర్క్షాప్లో పనిచేసే ఆయన్ని కలవడంతో వీడింది. వ్యాగన్లో తయారయ్యే ప్రతి బోగి మీద కెపాసిటీ, ఇతర వివరాలతో పాటు అది మళ్ళీ వర్క్షాప్కి ఎప్పుడు వెనక్కి రావాలో తెలియడానికి ఆర్ అంటే రిటర్న్ అని పక్కనే అది తిరిగి రావలసిన సంవత్సరము వేసి పంపుతారట. ఆ వ్యాగన్ ఎక్కడున్నా సరే ఆర్ అని వేసిన సమయానికి ఎట్టి పరిస్థితిలోనూ వర్క్షాప్కి రిటర్న్ రావాల్సిందేనట. గూడ్స్ వ్యాగన్కి మనకి పెద్ద తేడా ఏమైనా ఉందంటారా? మనకి మనం భూమి మీద పడకముందే పెరుమాళ్ళో పైవాడో ఆర్ అని ఏదో ఒక తేదీ టైము వేసే మనని కిందకు డిస్పాచ్ చేస్తాడు. ఇంకెవరో దీన్ని ఇంకోలా చెప్పారు. మనకి ఇన్ని శ్వాసలని కౌంట్ ఫిక్స్ చేసి పంపుతారట. ఆ కౌంట్ పూర్తవగానే శ్వాస బంద్, మనం ప్యాకప్. అందుకనే పిల్లవాడు మంత్లీ పాకెట్ మనీ జాగ్రత్తగా వాడుకున్నట్టుగా మనము శ్వాసల్ని నియంత్రించుకుని స్లో డౌన్ చేసుకుంటే మేలని చెప్తారు. అలా శ్వాసల్ని నియంత్రించుకునే తాబేలు ఎక్కువ కాలం జీవిస్తుంది. వేగంగా శ్వాస తీసుకునే శునకాల వంటి జీవులు అల్పాయుష్కులుగా ఉంటాయట. మనుషుల్లో కూడా యోగా, దీర్ఘశ్వాసలు సాధన చేసేవారు, నిట్టూర్పులు విడిచేవారు ఎక్కువ కాలం జీవిస్తే బుసలు కొడుతూ సెగలూదేవాళ్లు త్వరగా సర్దుకుంటారని వినికిడి. ఆ విధంగా ఆ ఫిక్స్డ్ టైం రాగానే గూడ్స్ వ్యాగన్ వర్క్షాప్కి, మనం రీసైక్లింగ్కి. కాకపోతే వాటికి మనకు చాలా పెద్ద తేడానే ఉంది. వాటి రిటర్న్ డేటు, టైము రెండు ఓపెన్ అండ్ క్లియర్. మన దగ్గరికి వచ్చేసరికే ఆ రెండు పైవాడు ఇన్విజిబుల్ ఇంక్తో వేసి పంపుతాడు. మనకు అది కనపడదు. అలా అది మనకి కనపడకపోవడం ఒక రకంగా అదృష్టం, మరో రకంగా దురదృష్టమును. అదే మనకు కనబడితే ఆ రోజు కంటే ముందే చాలాసార్లు పోతామేమో. బెస్ట్ బిఫోర్ తేదీ తెలిస్తే పెద్ద తేడా పడదు. కానీ రెండోది మాత్రం అస్సలు తెలియకూడదండి. మనం కూడా దాన్ని తెలుసుకోవాలి అనుకోకూడదు. హైవే మీద రాత్రులు వెళ్ళేటప్పుడు డిప్పర్ లైట్ వేసుకుని ఎక్కడో దూరంగా ఏముందో తెలుసుకునే కంటే దగ్గరలో మన ముందు ఏముందో చూసుకోవాలి. డిమ్ డిప్పర్లో డిప్పర్ తక్కువగాను డిమ్ ఎక్కువగాను వాడుతూ హైవే ప్రయాణం, అదేనండి మన జీవిత ప్రయాణం కొనసాగించాలి. వెరసి వర్తమానంలో జీవించాలి. తెలియని దాని గురించి బెంగపడక ఉన్నంతలో మన జీవితాన్ని ఆస్వాదించాలి. మన పెద్దలు చెప్పింది అదే మాట. మీరేమంటారు?
Vasanthavallariలో శ్రీయుతులు వంగల హర్షవర్ధన్ గారి బ్లాగ్ హర్షవనం నుండి బెస్ట్ బిఫోర్ గల్పిక విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.